Welcome to Viswas Agrimall. ఈ వీడియోలో మనం ఫినోజన్ కంపెనీ వారి 12-61-0 ఫెర్టిలైజర్ అయిన మోనో అమ్మోనియం ఫాస్ఫేట్ గురించి తెలుసుకుందాం. ఇది ఒక ఎన్పీకే కాంబినేషన్లో ఉన్నటువంటి వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్. ఇందులో 12% నత్రజని మరియు 61% భాస్వరం కలిగి ఉంటాయి. దీని ఉపయోగాలు చూసుకుంటే, ఇందులోని నత్రజని మొక్కల్లో క్లోరోఫిల్ ఉత్పత్తికి తోడ్పడి మొక్కలు బాగా పెరిగి కొత్త చిగురు, కొమ్మలు ఏర్పడడం వలన పంట పచ్చదనంగా మారుతుంది. ఇందులోని భాస్వరం వలన వేరు వ్యవస్థ బాగా వృద్ధి చెందుతుంది. అలాగే కిరణజన్య సంయోగక్రియ బాగా జరిగి కొత్త పూత మరియు కాయ ఏర్పడుతుంది. ఈ 12-61-0 ఎరువును వరి, మొక్కజొన్న, పత్తి, మిరప, అరటి మొదలగు అన్ని రకాల కూరగాయ, పండ్ల తోటలలో ఉపయోగించవచ్చు. ఈ మోనో అమ్మోనియం ఫాస్ఫేట్ ఎరువును ఫెర్టిగేషన్ ద్వారా అంటే డ్రిప్ ద్వారా లేదా మొక్కల మీద పిచికారీ పద్ధతిలో ఉపయోగించవచ్చు. ఇక మోతాదు చూసినట్లయితే 1 కేజీ 12-61-0 ఎరువును ఒక ఎకరం పొలానికి ఉపయోగించవచ్చు.